హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. నేను వారంలో ఒకటి లేదా రెండు వీడియోలు మాత్రమే పెడతా ఉంటాను, ఎక్కువైతే పెట్టను నేను వీడియోలు. ఆ, నెల్లూరు జుడిపి మాత్రమే పెడతా ఉంటాను అనమాట. ఇంక లేదు ఎవరన్నా సేల్స్ ఉంటే వాళ్ళు ఏమన్నా పెడితే, అన్న వాళ్ళు ఎవరన్నా కానీ పెడితే రైతులు అవి మొత్తం మీకు పెడతా ఉంటాను. మిగతా ఏవి అయితే నెల్లూరు జుడిపి మాత్రమే మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయి. ఇవన్నీ నెల్లూరు జుడిపి వచ్చేసి త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలు వచ్చేసరికి మనకి నలభై ఒకటి ఉన్నాయి. నలభై ఒకటిలో బ్లాక్ కనపడుతుంది కదా, ఆ బ్లాక్ వచ్చేసరికి మనకి పొలం పిల్ల అంటే ఫిమేల్, మిగిలినవన్నీ మేల్ పిల్లలే. ఇవన్నీ మనకి త్రీ టు ఫోర్ మంత్స్ పిల్లలే, బాగా మేత నీరు పట్టిండేవి. వీటిలో ప్రైస్ అంతా వచ్చేసరికి ఒక లెంత్ వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ మన ఛానల్లో వెళ్ళి చూడండి, క్లియర్గా చేశాను, తెలుస్తుంది. దీని అడ్రస్ వచ్చేసరికి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి పక్కలో. మీకు ఎవరికన్నా కావాలంటే టూ డేస్ ముందు కాల్ చేసి చెప్పండి, ఖచ్చితంగా అరేంజ్ చేస్తాను.